Okay sir.
Central నియోజకవర్గంలో మరి ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు జరిగిన ఎన్నికల్లో మళ్ళీ నేను శాసనసభ్యుడిగా ఎన్నికైనాక, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక పెద్ద ఎత్తున ప్రజాసేవ చేయటానికి ఉత్సాహవంతులైనటువంటి రాజకీయాల రాజకీయాల్లో ఉండే నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరుతా ఉన్నారు. ఇప్పటికే అనేక మంది తెలుగుదేశం పార్టీలో తొమ్మిది నెలల్లో చేర్చుకోవడం జరిగింది. ఇవాళ ఇరవై ఏడో డివిజన్లో డివిజన్ పార్టీ అధ్యక్షుడు జయరాజు, అలాగే ప్రధాన కార్యదర్శి సురేష్, నవనీతం సాంబశివరావు, డివిజన్ నాయకుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నూట డెబ్బై మంది వరకు వివిధ పార్టీల నుంచి ఈరోజు టీడీపీలోకి జాయిన్ అయ్యారు. వాళ్ళందరినీ సెంట్రల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబంలోకి హృదయపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ రోజున జాయిన్ అయినటువంటి నాయకులతో ఈ డివిజను వన్ సైడ్గా రేపు రాబోయే రోజులు ఏ ఎన్నికలు జరిగినా తొంభై శాతం ఓట్లతో గెలవబోతా ఉంది. గత ఎన్నికల్లో కూడా అత్యధిక మెజార్టీతో ఈ నియోజకవర్గంలో నేను శాసనసభ్యుడిగా జిల్లాలోనే అత్యధిక మెజార్టీతో ఎన్నికయ్యాను. ప్రజలకి నిత్యం అందుబాటులో ఉంటున్నాం. ఏ సమస్య వచ్చినా పెన్షన్లు కానీ, ముఖ్యమంత్రి సహాయాన్ని కానీ, ఇళ్ల పట్టాల విషయం కానీ, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, లైట్లు కానీ, దేనికైనా సరే జవాబుదారితనంగా మా డివిజన్ పార్టీ నాయకులు కానీ <clears throat> MLA కార్యాలయం కానీ పనిచేస్తూ ఉంది. కాబట్టి ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. ఇచ్చిన ఉన్నటువంటి ప్రతి సమస్యని తీర్చుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా ఈ చేరికలు మరింత ముమ్మరంగా ఉంటాయి. వన్ సైడ్గా రాబోయే ఎన్నికలు జరుగుతాయి. కాబట్టి ఇవాళ చేర్చిన చేరినటువంటి పార్టీ నాయకులందరూ కూడా తగిన ప్రాధాన్యతని, గౌరవాన్ని కూడా ఇచ్చి వాళ్ళని అన్ని రకాలుగా చూసుకుంటామని తెలియజేసుకుంటూ చేరినటువంటి నాయకులందరినీ కూడా హృదయపూర్వకంగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం.